పంతుల మణెమ్మ వర్ధంతి సందర్భంగా అన్నదానం. జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రగతి నగర్లో జర్నలిస్ట్ పంతులు శ్రీనివాస్ తల్లి పంతుల మణెమ్మ మూడవ వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పంతుల శ్రీనివాస్, పంతుల నాగేందర్ అన్నదమ్ముల మాట్లాడుతూ, మా తల్లి మూడవ వర్ధంతి సందర్భంగా మా తల్లిదండ్రుల ఆత్మకు శాంతి చేకూరాలని ప్రతి సంవత్సరం మా తల్లి పంతులు మణెమ్మ, తండ్రి పంతుల నరసింహులు వారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు. పంతుల మణెమ్మ వర్ధంతి సందర్భంగా అన్నదానం. జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రగతి నగర్లో జర్నలిస్ట్ పంతులు శ్రీనివాస్ తల్లి పంతుల మణెమ్మ మూడవ వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పంతుల శ్రీనివాస్, పంతుల నాగేందర్ అన్నదమ్ముల మాట్లాడుతూ, మా తల్లి మూడవ వర్ధంతి సందర్భంగా మా తల్లిదండ్రుల ఆత్మకు శాంతి చేకూరాలని ప్రతి సంవత్సరం మా తల్లి పంతులు మణెమ్మ, తండ్రి పంతుల నరసింహులు వారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు. పంతుల మణెమ్మ వర్ధంతి సందర్భంగా అన్నదానం. జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రగతి నగర్లో జర్నలిస్ట్ పంతులు శ్రీనివాస్ తల్లి పంతుల మణెమ్మ మూడవ వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పంతుల శ్రీనివాస్, పంతుల నాగేందర్ అన్నదమ్ముల మాట్లాడుతూ, మా తల్లి మూడవ వర్ధంతి సందర్భంగా మా తల్లిదండ్రుల ఆత్మకు శాంతి చేకూరాలని ప్రతి సంవత్సరం మా తల్లి పంతులు మణెమ్మ, తండ్రి పంతుల నరసింహులు వారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.